హాయ్, నా పేరు చైతన్య. మేము ఇండియా జాయ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాము. మేము ఫిఫ్త్ ఓషన్ స్టూడియోస్ నుంచి వస్తున్నాము. మేము ప్రజెంట్ క్రికెట్ గేమ్ చేసాము. It it's first multiplayer game. అంటే మీరు ఎలా అయితే బీజిఎంఐ కానీ బీజిఎంఐ కానీ ఏవైతే ఆడుతుంటారో అలానే సేమ్ టైప్ ఆఫ్ గేమ్ మేము ఫోర్ వర్సెస్ ఫోర్ క్రికెట్లో చేసాము విత్ యానిమై వైబ్స్. ఎందుకంటే ప్రజెంట్ యానిమై చాలా పాపులర్గా ఉంది. సో యాని why not యానిమైని తీసుకొని వచ్చి క్రికెట్లో స్టార్ట్ చేసాము. It's India's first mul four versus four multiplayer game. మా గేమ్ అందరూ ప్లే స్టోర్లో అవైలబుల్ ఉంది right now. Go download go down go go to Play Store and type Gully Gang Street Cricket. You will find there and download the game. I hope you love it.
Features ఏంటి అంటే, ఆ గేమ్ ఫీచర్స్ ఏంటి? ఎలా ఆడాలి? చిన్నపిల్లల యానిమేషన్ గేమ్, చిన్నపిల్లల్ని ఉద్దేశించి రూపొందించారా? అందరికీ?
ఇది అందరికీ ఊ- అందరూ ఎవరైనా ఆడొచ్చండి. Less than age above six ఎవరైనా ఆడొచ్చు. ఏం లేదు, గేమ్లోకి వెళ్ళి ఆమ్, మీ ఎవరైతే మీరు ఫోర్ ఫ్రెండ్స్తో జాయిన్ అయిపోయి లాబీలో మీరు సరదాగా క్యాజువల్గా టైంపాస్ చేసుకున్నట్టు అయినా ఆడేయచ్చు. ఫోర్ సేమ్ క్రికెట్ రూల్సే ఉంటాయి. ఆమ్, వెళ్ళి ఫోర్ కానీ సిక్స్ కానీ నో- మీ నాస్టాలజిక్ ఫీల్స్, మీరు ఏదైతే చిన్నప్పుడు ఆడి ఇప్పుడు ఫ్రెండ్స్ బయట లేక, అంటే వాళ్ళకి వేరే టైం కుదరక గేమ్ ఆడలేకపోతున్నారు, మీరు గేమ్లోకి ఇన్వైట్ చేసి ఒక కాసేపు ఒక టూ అవర్స్ కానీ ఫోర్ అవర్స్ కానీ సరదాగా ఆడుకునే క్యాజువల్ గేమ్ హైపర్.